అందరికీ నమస్కారం. ఫాల్గుణ మాసం కృష్ణపక్ష చతుర్దశి రోజున మహాశివరాత్రి జరుపుకుంటారు. హిందూ ధర్మశాస్త్రం ప్రకారం జరుపుకునే అతిపెద్ద పండుగలలో మహాశివరాత్రి ఒకటి. ఈ ఏడాది మార్చి ఎనిమిదిన మహాశివరాత్రి జరుపుకోనున్నారు. ఈరోజు Shiva ని భక్తి శ్రద్ధలతో పూజిస్తే శివయ్య అనుగ్రహం లభిస్తుంది. Shiva కి ఎంతో ప్రీతికరమైనవి బిల్వపత్రాలు. వీటిని మారేడు దళాలు అని కూడా అంటారు. విష్ణుమూర్తి అలంకార ప్రియుడు అయితే Shiva అభిషేక ప్రియుడు. బిల్వ పత్రాలతో అభిషేకం చేస్తే కోరిన కోరికలు అన్నీ తీరుస్తాడని విశ్వాసం. అందుకే ఈ శివరాత్రి రోజు బిల్వ దళాలతో ఈ పరిహారాలు పాటించడం వల్ల మీ జీవితంలో ఆనందము, శ్రేయస్సు నిండిపోతుంది. సమస్యల నుంచి బయటపడేందుకు బిల్వ పత్రాలతో ఈ విధంగా చేయండి. శివాలయం సందర్శించి అక్కడ ఉన్న బిల్వ చెట్టు క్రింద ఏదైనా గులకరాయని Shiva ని ప్రాతినిధ్యంగా నమ్మి పూజించాలి. ఈ గులకరాయికి నీరు, బియ్యము, పచ్చి శనగలు సమర్పించాలి. ఓం నమః శివాయ అని పఠిస్తూ Shiva కి భక్తి శ్రద్ధలతో అభిషేకం చేయాలి. Shiva డి ఆశీర్వాదం పొందడానికి బిల్వ చెట్టు క్రింద శివలింగాన్ని ప్రతిష్ఠించి సరైన ఆచారాలతో క్రమం తప్పకుండా పూజించాలి. ఆర్థిక సమస్యల నుంచి బయటపడేందుకు వీటితో పూజ చేయడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. Shiva కి బిల్వపత్రాలు అంటే మహాప్రీతి. అందుకు కారణం వీటిలో పార్వతీదేవి అన్ని రూపాలు ఉంటాయని స్కాందపురాణం చెబుతుంది. పురాణాల ప్రకారం ఒకరోజు పార్వతీదేవి మందరాచల పర్వతాన్ని సందర్శించేందుకు వెళ్ళినప్పుడు ఆమె చెమట చుక్కలు పర్వతంపై పడ్డాయి. వాటి ద్వారా బిల్వ చెట్టు వచ్చిందని చెబుతారు. గిరిజాదేవి రూపం బిల్వపత్ర చెట్టు వేరులో ఉంటుందని, మహేశ్వరీదేవి రూపం నారలో ఉంటుందని, దక్షిణాయన దేవి రూపం కొమ్మలలో ఉంటుందని, పార్వతీదేవి రూపం బిల్వపత్రాలలో ఉంటుందని భక్తులు విశ్వసిస్తారు. కాత్యాయనీదేవి, గౌరీదేవి రూపం బిల్వ చెట్టు పండులో ఉంటుందని నమ్ముతారు. బిల్వపత్రంలో పార్వతీదేవి ఉండడం వలనే పరమశివుడికి మారేడు ఆకులు అంటే మహా ఇష్టమని చెబుతారు. శివపూజలో బిల్వపత్రాలు సమర్పించడంలో భక్తుల కోరికలు నెరవేరుస్తాడు అని విశ్వాసము. హిందూ ధర్మశాస్త్రం ప్రకారం పుణ్యక్షేత్రాన్ని దర్శించలేని వాళ్ళు బిల్వ చెట్టు మూలాన్ని పూజించి దానికి నీరు పోస్తే పుణ్యక్షేత్రాన్ని సందర్శించినంత పుణ్యఫలం దక్కుతుందట. Shiva మారేడు చెట్టు మీద నివసిస్తాడని అంటారు. అందుకే ఇంటి ఆవరణలో ఈశాన్య భాగంలో మారేడు చెట్టు ఉంటే ఆపదలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ చెట్టు తూర్పున నాటితే కుటుంబ సభ్యులు సుఖ సంతోషాలతో జీవిస్తారు. పడమర వైపు ఉంటే సుపుత్ర సంతాన ప్రాప్తి కలుగుతుంది అని, దక్షిణం వైపు ఉంటే యమ బాధలు తీరిపోతాయని పండితులు చెబుతున్నారు.
ఈసారి మహాశివరాత్రి రోజున అద్భుతం జరగబోతోంది. ఆ రోజు శివయోగంతో పాటు నక్షత్రాలు దగ్గరగా ఉంటాయి. చంద్రుడు కుంభరాశిలో సంచరిస్తాడు. ఆ రోజు మాసిక శివరాత్రి, ప్రదోష వ్రతము కలిసి రావడంతో శివయ్యని పూజించడం వల్ల రెట్టింపు ఫలితాలు పొందుతారు. మహాశివరాత్రి రోజు శివలింగాన్ని పూజించడం వల్ల జన్మజాతకంలోని నవగ్రహ దోషాలు తొలగిపోతాయి. ముఖ్యంగా మానసిక క్షోభ సమస్యలు, తల్లి ఆరోగ్య సమస్యలు సమసిపోతాయి. స్నేహితులతో సంబంధాలు, ఇల్లు, వాహన సౌఖ్యము లభిస్తుంది. గుండె జబ్బులు, కంటి రుగ్మతలు, కుష్ఠువ్యాధులు, చర్మ సంబంధిత సమస్యలు, జలుబు, శ్వాసకోశ వ్యాధులు, కఫము, న్యూమోనియా సంబంధిత వ్యాధుల నుంచి ఉపశమనం కలుగుతుంది. Shiva కి ఇష్టమైన పత్రాలు బిల్వదళాలు. శివలింగం మీద ఒక చెంబు నీళ్లు పోసి బిల్వ పత్రాలు ఉంచినా సరే శివయ్య మనసు కరిగిపోతుంది. శివరాత్రి రోజు శివలింగానికి బిల్వదళాలు ఉంచి పూజ చేయడం వల్ల వ్యాపారంలో పురోగతి, సమాజంలో మీ ప్రతిష్ట పెరుగుతాయి. Shiva కి ఇష్టమైన నైవేద్యాలు సమర్పించడం వల్ల ఇంట్లోని అలజడులు, దుష్టశక్తుల ఇబ్బందులు, ఆందోళనలు తొలగిపోతాయి. మందార పువ్వు సమర్పించడం వల్ల కంటి, గుండె జబ్బులను దూరం చేస్తుంది. శివలింగానికి ఉమ్మెత్త పువ్వులు, పండ్లు సమర్పించడం వల్ల మారక ద్రవ్యాల అలవాటు నుంచి బయటపడతారు. విష జీవుల వల్ల కలిగే ప్రమాదం తొలగిపోతుంది. శివరాత్రి రోజు జాగరణ చేస్తారు. రాత్రంతా నిద్ర లేకుండా మేల్కొని ఉంటూ శివనామ స్మరణ జపిస్తూ ఉంటే శివయ్య ఆశీస్సులు లభిస్తాయి. శివరాత్రి రోజు శివలింగానికి అభిషేకం చేయడం వల్ల Shiva పులకించిపోతాడు. ధూపదీపాలతో, పూలతో భోళాశంకరుడిని పూజించాలి. ఉపవాసం ఉంటే Shiva సంతోషిస్తాడు. శివరాత్రి రోజు కొన్ని వస్తువులు దానం చేయడం వల్ల విశేషమైన ఫలితాలు పొందుతారు. ఆహార వస్తువులు, వస్త్రాలు దానం చేయడం వల్ల Shiva ఆశీస్సులు మీకు లభిస్తాయి. నెయ్యి. శివలింగంపై కొద్దిగా నెయ్యి రాసి పూజ చేయడం వల్ల Shiva ప్రసన్నుడవుతాడు. మీ జీవితంలోని సమస్యలను నివారించడానికి పేదలకు నెయ్యి దానం చేయాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో సమస్యలతో పాటు ప్రతికూల శక్తులను కూడా తొలగిస్తుంది. పాలు. మహాశివరాత్రి సందర్భంగా పాలాభిషేకం చేయడం వల్ల సంతోషము, శ్రేయస్సు లభిస్తాయని నమ్ముతారు. విశ్వాసాల ప్రకారము శివలింగంపై పాలు పోయడం వల్ల జన్మ కుండలిలో బలహీనమైన స్థానంలో ఉన్న చంద్రుడిని బలోపేతం చేస్తారు. ఇది భక్తులకు మానసిక ప్రశాంతతను ఇస్తుంది. వస్త్రదానం. మహాశివరాత్రి నాడు పేదవారికి బట్టలు దానం చేయడం వల్ల మీ జీవితంలో ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఇంట్లో ఆదాయం పెరుగుతుంది. అప్పుల బాధలు తీరిపోతాయి. భక్తులకు Shiva అనుగ్రహం లభిస్తుంది. వీటితో పాటు పంచదార, తేనె, చందనము Shiva కి సమర్పించవచ్చు.